ఒకసారి ఒక మంత్రగాడు దర్గాల వద్దకు వచ్చి స్వామి చేత స్వామి చేత చేతి మీద సర్పంతో కాటు వేయించాడు. స్వామి స్పృహ తప్పి పడిపోయారు. అతడు గర్వంతో చుట్టుప్రక్కల ఉన్న ఊళ్ళ నుండి వెడుతూ తనకు ఎదురుపడ్డ వాళ్ళతో నేను స్వామిని పడగొట్టేశాను, ఇక ఆయన లేవరు అని గర్వంగా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. అది విన్నవారు ఆత్రంగా స్వామిని చూడటానికి దర్గాల వద్దకు వెళ్ళేటప్పటికీ స్వామి దర్జాగా కాలు మీద కాలు వేసుకుని మాట్లాడుతూ ఉన్నారు. ఆ మంత్రగా ఆ మంత్రగాడు స్వామిని ఏమీ చేయలేకపోయాడు. దర్గాలో ప్రతి సంవత్సరం ఫాల్గుణ పౌర్ణమి నాడు దర్గాలోని సిద్ధపురుషులకు మూడు రోజుల పాటు ఉరుసు ఉత్సవం జరుగుతుంది. దీనికి కుల, మత, భాష, ధనిక, పేద తేడాలు లేకుండా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగిన ఉరుసుకు భక్తులు అసంఖ్యాకంగా హాజరైనారు. ఆ ఉరుసు ద్వారా స్వామివారికి చాలా డబ్బు వచ్చి ఉంటుందని నీలకంఠరావుపేటలోని ముస్లింలు కొందరు భావించారు. ఆయన హిందువు, ముస్లిం కాదు. అది నెపంగా ఉరుసు ఆయన నిర్వహించరాదని వారు అభ్యంతరం లేవదీశారు. ఆయన హిందువు. ఆయనకు ఉపనయనం ముస్లిం సంప్రదాయం ప్రకారం జరగలేదు. ఆయన భార్య హిందూ పద్ధతిలో బొట్టు పెట్టుకుంటుంది. ఇవి వారి ప్రధాన అభ్యంతరాలు. అందుకు వారితో స్వామీజీ, నేను సమాధిలోని మహాత్ముల ఆదేశానుసారమే సేవ చేసుకుంటున్నాను. తద్వారా నేనేమీ డబ్బు సంపాదించుకొనడం లేదు. భక్తుల సమస్యలకు ఆ మహాత్ములు సూచనలు, పరిష్కారాలు నా ద్వారా ఇస్తున్నారు అని చెప్పారు. అయితే వారు ఈ సమాధాన సమాధానాన్ని అంగీకరించలేదు. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం ఉరుసుకు తాడిపత్రిలోని పెద్దలను పిలిపించి వారి ఆధ్వర్యంలో ఊరు ఉత్సవం జరపాలని నిశ్చయించుకున్నారు. అలానే రెండు సంవత్సరాలు వారి ఆధ్వర్యంలోనే ఉరుసు జరిగింది. ఉత్సవం తద్వారా వచ్చిన ఆదాయాన్ని వారు తీసుకుని వెళ్ళిపోయేవారు. స్వామీజీ మాత్రం నిర్విచారంగా దర్గా వద్దనే తమ ఆశ్రమంలో ఉంటూ ఆ మహనీయుల సేవ కొనసాగించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం ఉరుసు ప్రారంభమైంది. పెద్దలందరూ ఆసీనులై ఉన్నారు. ఒక ముస్లిం యువకుడు ఆవేశంగా స్వామీజీని నోటికి వచ్చినట్టు తిట్టడం ప్రారంభించాడు. అతనిని ఎవరూ వారించలేదు. స్వామీజీ, మాతాజీలిద్దరూ మౌనంగా ప్రశాంతంగా కూర్చుని ఉన్నారు. మాతాజీకి ఆ యువకుడు వాడుతున్న అసభ్య భాష వలన బాధగా ఉన్నా పైకి ఏమీ చలించకుండా నామజపం చేసుకుంటూ మౌనంగా ఉండిపోయారు. ఉన్నట్లుండి ఆ యువకుడు ఎవరో వెనుక నుంచి తనను బలంగా కాలితో తన్నినట్లు క్రిందపడి మూర్ఛపోయాడు. అందరూ భయపడ్డారు. అక్కడున్న పెద్దలు ఎంత ప్రయత్నించినా ఆ యువకుడికి స్పృహ తప్పించలేకపోయారు. అప్పుడు వారికి జ్ఞానోదయమైంది. తమ తప్పు తెలుసుకున్నారు. ఆ యువకుడిని కరుణించవలసిందని స్వామివారిని ప్రార్థించారు. స్వామీజీ వారితో నాదేమీ లేదు, దర్గాలోని మహాత్ములను ప్రార్థించండి అన్నారు. వారు అలాగే చేశారు. అప్పుడు ఆ యువకునికి స్పృహ వచ్చింది. సమాధిలో ఉన్న హజరత్ దర్బార్ అలీ షా వలీ వారు నన్ను వెనుక నుంచి బలంగా తన్నడం వలన నేను క్రింద పడి స్పృహ కోల్పోయాను అని చెప్పుకున్నాడు. ఆనాటి నుండి నేటి వరకు ఆ ఉరుసును స్వామివారే జరిపిస్తున్నారు. దిగ్విజయ దిగ్విజయంగా జరుగుతోంది. తను తమను దూషిస్తున్నా ప్రతిఘటించకుండా మౌనంగా నామజపంలో ఉండటం స్థితప్రజ్ఞ లక్షణం. స్వామి దర్గా చుట్టూ ప్ర చుట్టుప్రక్కల ఉన్న పొలాలలో రైతులతో కలిసి స్వయంగా అరక వేసి వ్యవసాయం చేశారు. స్వామి కాలానుగుణంగా వరి, శనక్కాయ, ఆవాలు, రాగి, సజ్జ మొదలగు పంటలు పండించారు. ఆ పంటను ఇప్పుడు అమ్మయ్య సమాధి ఉన్న ప్రదేశం వద్ద ఆరబెట్టి తర్వాత బస్తాలు కట్టి మార్కెట్లో రేటు వచ్చాక ఆ పంటను అమ్మేవారు. ఆ వచ్చిన డబ్బుతో స్వామి జీవనం ఉత్సవ జీవనం ఉత్సవాలు జరిపేవారు. ఏనాడు స్వామి భక్తుల వద్ద డబ్బు ఆశించలేదు. స్వామి వార్షిక ఉత్సవం గ్యార్మీ పండుగకు మహబూబ్ సుభాన్ బాష స్వా సుభాన్ స్వామి పేరు మీద చాలా పొడవైన జెండా కర్రను ఒకరే అరచేతితో నడిచారు నడిచేవారు. భక్తులందరూ స్వామి బలానికి అబ్బురపడేవారు. స్వామి దర్గాలకొచ్చిన మొదట్లో అక్కడ చేసే ఉత్సవాలకి స్వామి గుంజలు నాటటానికి త్రవ్వుతుంటే అమ్మయ్య చేత్తో మట్టిని తోసి తీసేవారు. ఎంతమంది భక్తులు వచ్చినా అమ్మయ్య స్వయంగా వంట చేసేవారు. స్వామి అమ్మయ్యలు కూడా వడ్డించేవారు. ఈ రకంగా చాలా సంవత్సరాలు ఉరుసు ఉత్సవం జరిపినాక ఒకసారి దర్గాలోని మహనీయులు మరొక్క మీరొక్కరే ఉరుసు ఉత్సవానికి సేవ చేయటం కాకుండా వచ్చే భక్తులను కూడా ఆ, ఈ పవిత్ర కార్యంలో పాల్గొనే అవకాశం కలిగించండి అని ప్రేరణ చేశారు. ఆ తర్వాత నుండి స్వామి అమ్మయ్యలు భక్తుల సహకారంతో ఉత్సవాలు జరిపించటం మొదలు పెట్టారు.